Welcome to Neti Charitra News channel. ఆర్మూర్లో పోలీసుల కవాతు. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని శనివారం రోజు పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ ఆదేశానుసారం పోలీసులు కవాతు నిర్వహించారు. ప్రశాంత వాతావరణంలో పార్లమెంట్ ఎన్నికలు నిర్వహించేందుకు, ప్రజలు నిర్భయంగా, నిష్పక్షపాతంగా ఓటు హక్కును వినియోగించుకోవడంపై నమ్మకం కల్పించేందుకు పోలీసు కవాతు నిర్వహించామని Armoor Assistant Commissioner of Police Baswareddy, Armoor Station House Officer C I రవికుమార్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు అశోక్, అంజమ్మ, గంగాధర్, హనుమన్లు, ట్రైనీ ఎస్ఐలు, సిఆర్పిఎఫ్ జవాన్లు, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ర్యాలీ ఎక్కడ ఎక్కడ దాకా?
యాభై మంది కావాలి. కొంతమంది యాభై మంది, డెబ్బై మంది.
Thanks for watching. Like, share and subscribe.